రంజాన్ పండుగను పురస్కరించుకుని తిరుపతి జిల్లా కోటపట్నం పరిధిలోని శ్యాంసుందరపురం వద్దనున్న ఈద్గా ప్రాంగణం వద్ద ప్రత్యేక ప్రార్థన చేశారు. కోటలోని జామియా మసీద్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రార్థనకు కోట మండలంలోని సుమారు రెండు వేల మంది ముస్లిం సోదరులు హాజరయ్యారు. జామియా మసీదుకు చెందిన హిమాం సాహెబ్లు అయినటువంటి హిదయతుల్లా మౌలానా బషీర్ మౌలానా సమక్షంలో ప్రార్థన చేసి రంజాన్ ప్రాధాన్యతను గురించి వివరించారు. ఈ సందర్భంగా ఈద్గా స్థలదాత అల్లారెడ్డి మధుసూదన్ రెడ్డి జ్ఞాపకార్థంగా ఆయన కుమార్తె సురేఖమ్మ దాతృత్వంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గూడూరు డివిజన్ పరిధిలో ఉన్న ముత్తవల్లి కమిటీ అధ్యక్షులు షేక్ మోబిన్ బాషా మాట్లాడుతూ దాతల దాతృత్వంతో ఎంతో సుందరంగా ఈద్గా తయారైందని, కమిటీ సభ్యులు గత షరీఫ్ సాహెబ్, ఇలియాస్ అబ్దుల్లా అంజాద్ కొన్ని రోజులు ఈద్గా వద్ద ప్రార్థన చేసుకునేందుకు ఏర్పాట్లు చేశారని ఈ సందర్భంగా కమిటీ సభ్యులకు మోబిన్ బాషా ధన్యవాదాలు తెలియజేశారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మా కోట మండల ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. గత ముప్పై రోజుల నుంచి ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లింలు, పిల్లలు పెద్దలు తేడా లేకుండా, ఆడ మగ తేడా లేకుండా ముప్పై రోజుల పాటు కఠోర ఉపవాసంతో, ముప్పై రోజుల పాటు కఠోర శ్రమతో, కఠోర దీక్షతో ముప్పై రోజులు ఉపవాసాలు ఉండి, ముప్పై రోజులు కూడా తరావీ నమాజ్ ఆచరించి, అదేవిధంగా జకాత్ తీసి నమాజులతో భక్తి భక్తి పూర్తిగా భక్తి శ్రద్ధలతో ఈ ముప్పై రోజుల పాటు నమాజులు చదివి భగవంతునికి అతి దగ్గరైన జరిగింది. ముఖ్యంగా ఈ రంజాన్ నెల పవిత్రమైన రంజాన్ మాసం. పవిత్రమైన మాసం ఎందుకు వచ్చిందంటే ప్రపంచంలోనే అతి పవిత్రమైనటువంటి గ్రంథం ఖురాన్. ఈ ఖురాన్ గ్రంథాన్ని ఈ రంజాన్ నెలలో భగవంతుడు ఈ భూ భూమి మీదకి ఆవిష్కరించడం జరిగింది. అందుచేత ఈ నెల అతి పవిత్రమైన నెలగా భావించి ప్రజలందరూ కూడా భగవంతునికి అతి దగ్గరవడం కోసం ఈ జకాత్లు కానివ్వండి, ఈ తరావీ నమాజ్ కానివ్వండి, ఈ ముప్పై రోజుల ఉపవాసం కానివ్వండి, అన్నీ కూడా చేయడం జరిగింది. అందువల్ల ఇది భగవంతునికి అతి ప్రీతిపాత్రమైనటువంటి నెల. అదేవిధంగా మా మన చుట్టుపక్కల కూడా ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. కోట మండలం, కోట గ్రామం, కోట మండలం, గూడూరు నియోజకవర్గం, అలాగే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉండే సర్వమానవాళికి కూడా మా తరఫున ఈరోజు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు గత నెలలో నెలవంకని చూసిన రోజు నుంచి ఈరోజు నిన్నటి దినాన నెలవంకని చూసిన దాకా అనగా ముప్పై రోజులు రంజాన్ నెల. ఆ నెలలో మా ముస్లిం సోదరులందరూ కూడా కఠోర ఉపవాస దీక్షలు చేపట్టి ప్రతి క్షణం దేవుడి స్మరణలోనే ఉంటూ ఖురాన్లు చదువుకోవడం, ఆయత్లు చదువుకోవడం, సూక్తులు చూసుకోవడం, మంచి పనులు చేయడం, ఫిత్రా, జకాతు అలాంటి మంచి మంచి పనులు చేస్తూ దేవుని స్మరణలోనే ఈ నెలంతా ఉంటారు. ఈ ఉపవాస దీక్షలు కూడా ఉదయాన్నే నాలుగున్నర నుంచి, వేకువజామున నాలుగున్నర నుంచి అలాగే సూర్యాస్తమయం సమయం ఆరున్నర దాకా కూడా ఎంగిలి కూడా మింగకుండా కఠోరమైన ఉపవాస దీక్షలు ఉంటూ ఇంత ఎండలో కూడా చిన్న పిల్లలతో సహా పెద్దోళ్ళ దాకా ఇంట్లో ఉండే ఆడోళ్ళందరూ ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా కఠోర ఉపవాస దీక్షలు ఉంటూ నిన్నటి దినాన్న నెలవంకని చూసిన తర్వాత ఆ ఉపవాస దీక్షలని విరమించి ఈ రోజున రంజాన్ పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు మా కోట గ్రామంలో అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో, మంచి సౌహృద్భావ వాతావరణంలో ఈరోజు మేము పండుగ చేసుకోవడం జరిగింది. ఇలా ఈ సంవత్సరం ఆర్డీఓ కిరణ్ కుమార్ గారు ఆయన దాతృత్వం, అలాగే నేదురుమల్లి నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి గారి ఆర్థిక సహాయం, అలాగే మన కోట ప్రజల కోట ముస్లిం ప్రజలందరూ చేసిన ఆర్థిక సహాయంతో మనం అత్యంత సుందరంగా మనకుండే ఈ ఈద్గా ప్రాంగణంలో అత్య అత్యంత పటిష్టంగా ప్రహరీ గోడని నిర్మించుకోవడం జరిగింది. దానివల్ల మాకు ఈ సంవత్సరం ఈ పండుగ కూడా ఎంతో ఆహ్లాదకరంగా జరిగింది. ఈ పండుగని ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో చేసుకుంటున్నాము. అలాగే ఈ స్థలాన్ని నలభై యాభై ఏళ్ల క్రితమే మాకు ఇచ్చిన అల్లారెడ్డి మసూదన్ రెడ్డి గారి కుమార్తె అల్లారెడ్డి సురేఖమ్మ గారు ఈరోజు మా మధ్యకు వచ్చి ఆమె ఇంకా కూడా ఇలాంటి పని చేశారు నాన్న, చాలా గొప్పగా ఉంది, మీకు దీన్ని తొందరలోనే రిజిస్ట్రేషన్ చేసిస్తామని కూడా ఎలక్షన్ కోడ్ అవ్వంగానే మీకు రిజిస్ట్రేషన్ కూడా చేసిస్తానని చెప్పి ఆమె మా అందరి మధ్యలో నుంచి ఆమె కోరడం జరిగింది. ఆమెకి చేతులెత్తి మొక్కుతున్నాము. ఆ అల్లా దీవెనలు ఎల్లప్పుడూ కూడా ఆమె మీద, ఆమె కుటుంబ సభ్యుల మీద నిండుగా మెండుగా ఉండాలని. అలాగే ఈరోజు ఆమె మా ముస్లిం సోదరుల పట్ల ఎంతో గౌరవభావంతో మీరు ఈ విధంగా పండక్కి ఇక్కడికి వస్తారు కదా, అక్కడికి వచ్చే పేదవాళ్ళందరికీ కూడా, బీద వాళ్ళందరికీ కూడా అన్నదానం నేను చేస్తానని చెప్పి దాదాపు నలభై నుంచి యాభై వేలు ఖర్చు పెట్టి ఆమె ఈరోజు మూడు వందల మంది పైగా అన్నదానం ఇవ్వడం జరుగుతుంది. ఇదెంతో సౌహృదమైన వాతావరణం. ఆ కుటుంబ సభ్యులందరి మీద దేవుడి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే మా ముస్లిం సోదరులు ఊర్లో ఉండే ప్రజలందరికీ ఆ అల్లా కృప, అల్లా దయ, అల్లా ప్రేమ ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈ నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు ఉండే మా ఊరి ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ టైంలో అయితేనేమి మసీదు కమిటీ వాళ్ళు చేసిన సేవ ఎంతో గొప్పది. దాన్ని ఎవరు కూడా కాదనలేని నిజం ఇది. ప్రతి ఒక్క క్షణం ఉదయం మొదటి నమాజు నాలుగున్నర నుంచి సాయంత్రం ఇఫ్తార్ టైం, దాని తర్వాత మనకు జరిగే తరావీ, వీటన్నిటిలో కూడా మసీదులకు కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏ ఒక్క చిన్న లోటుపాటు లేకుండా ఎప్పటికప్పుడు అమర్చు అమరుస్తూ ఎప్పుడు అందుబాటులో ఉండి ఈ రోజు ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో పండగ జరుపుకోవడానికి అయ్యే వాళ్ళు చేసిన కష్టం రాత్రి రెండు గంటల దాకా కూడా ఇక్కడే ఉండి ఈ షామియానాలు వేపించడం, ఇవన్నీ దుప్పట్లు ఇవన్నీ పరచడం చేశారు. ఆ ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మా మౌజాన్లు, మా ఇమాం సాబులు వాళ్ళందరికీ కూడా దేవుడి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటున్నాము. మా ఊరి ప్రజలందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులదూగాలని ఈరోజు ప్రార్థనలో కూడా మా అందరి తరఫున మౌజాన్ ఇనుమ ఇమాం సాబ్ గారు కోరడం జరిగింది. ఆ అల్లా దీవెనలు ఎల్లప్పుడూ మా మీద నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ, మీ ప్రేమాభిమానాలు ఇదే విధంగా ఉండాలని మా మీద కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు కోటా వాకాడు చిట్టమూరు మండల ముస్లిం సోదరులకు, ప్రపంచ మానవాళికి రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ అనే పండుగ మనిషి మానవుడు జన్మించిన తర్వాత పదకొండు నెలల పాటు సుఖాలు అన్నీ అనుభవిస్తాడు. ఒక రంజాన్ పండుగ ఒక నెల రోజులు మాత్రం కఠినమైన దీక్షతో మానవుడు చేసిన తప్పిదాలన్నీ కూడా క్షమాభిక్ష కోరుకోవాలని భగవంతుడు దేవుడి ముందు, అల్లా ముందు వేడుకునే దానికి ఇది మంచి అవకాశం. మనం చేసిన పాపాలని అన్నింటినీ కూడా క్షమాగుణం ప్రసాదించమని అల్లాని కోరుకునే అవకాశం ఈ రంజాన్ పండుగ నాడు ఎక్కువ పుణ్యాలు కూడా లభిస్తాయి. మనం చేసిన తప్పులన్నిటికీ కూడా పరిహారంగా ఈ రంజాన్ నెల. రంజాన్ నెల అంటేనే అర్థం ఏంటంటే ఆన్స్ అంటే నిప్పు, నిప్పులాగా కాలిపోతుంది. మనం చేసిన తప్పులన్నీ కూడా బూడిద రూపంలో అయిపోతుంది. ఈ రంజాన్ నెలలో మనం రోజా, జకాత్ ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మనం చెప్ మనం చేసిన తప్పులన్నీ కూడా క్షమాగుణం దేవు అల్లా ప్రసాదిస్తాడని రంజాన్ వేడుకని మొహమ్మద్ ప్రవక్త గారు నిబద్ధతతో పాటించమని ముస్లిం సోదరులందరికీ కూడా తెలియజేశారు. ఈ అవకాశం ఇచ్చిన దానికి bcn యాజమాన్యానికి కూడా మేము రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాం.